ఇప్పుడే అందిన వార్త, భాగ్యనగర్ జన్మభూమి కాలనీలో ఓ అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. అమెరికా పిచ్చితో భార్యను హింసించి విడాకులిచ్చిన ఓ భర్త ఆమె వేరే వ్యక్తిని పెళ్లాడి ఎదురింట్లోని కాపురం పెట్టడంతో సహించలేక ఆమెను
కమ్యూనికేషన్ ఎంత ఈజీ అయిపోయింది అల్లుడు. ఈ పాడి వరల్డ్ అంతా కవర్ అయిపోయి ఉంటుంది.
దీన్ని
బలాత్కరించబోయినట్టు తెలిసింది. వివరాల్లోకి వెళ్తే ఆ భర్త పేరు అవధానుల వీరవెంకట
ఇదేంటి ఆగదు?
అది సెల్ ఫోను, ఇది రిమోట్.
శంకర్రావు అలియాస్ శంకర్. చెల్లి జ్యోతిలక్ష్మిలతో కలిసి భార్య క్రాంతి. అమ్మ చూడవే, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువు అంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు, నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగును చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
చెప్పించాలు చెయ్యొద్దు.
అబ్బో
నిన్న అసలు ఎవరే
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news పేపర్లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello really? అయ్యి బాబు ఎంత ఆనందమైన వారు చెప్పు. నువ్వు నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేనా?
వాడందో
అయ్యి బాబు అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. ఆ వెళ్ళిపోయాం.
అందుకే మావయ్య చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా అంది. అక్కడైతే ఎవడ పెళ్ళం ఎవరితో లేచిపోయినా ఎవడో పట్టించుకోడు.
ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైనా చెవులు పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, ఒక లక్ష అటు ఇటు అయినా పర్లేదు. కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య. ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
Okay done.
ఆగండి ఆగండి.
ఏంటయ్యా ఆగేది? చూస్తారేం, పోలీసులకి ఫోను చేయండి.
పోలీ ఆ తొందరపడకండి, నా మాట వినండి.
పోలీసులకి ఎందుకు, మనమే నాలుగు తగిలిద్దాం.
ఇంతకీ ఏం జరిగింది?
ఏం జరిగిందా? ఈ ముసలోడు ఈ బొడ్డోడు మా కొట్లో దొంగతనం చేశారు. ఏదో కాఫీ పొడి కొనటానికి వచ్చినట్టు నటించి ఈ సామాన్లన్నీ దోచుకొని పారిపోతున్నారు. చూస్తారే నాలుగు పీకండ్రా.
ఆ ఆగండి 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 ఆగండి. మీరు వీళ్ళిద్దరినీ అపార్థం చేసుకున్నారు. ఈయనెవరో కాదు, మా మామయ్య. వీళ్ళిద్దరికీ నిద్రలో నడిచే అలవాటు ఉంది.
నిద్రలో నడిచే అలవాట?
అవును, ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఆ మధ్య ఈ అలవాటుతోనే ఒకతన్ని కత్తితో పొడి చేశారు.
అయితే మనం చాలా అదృష్టవంతులం.
చాలా అదృష్టవంతులు. కావాలంటే చూడండి.
రే బాలచంద్ర, ఇక్కడున్నావేంట్రా?
చూసారా? అది
అది సరే, నిద్రలో నడిచారు బాగానే ఉంది, మరి మేమంతా తరుముతుంటే పరిగెత్తారు.
మొదట నడవడం అలవాటైంది, తర్వాత పరిగెత్తడం అలవాటైంది. చూడండి, వాళ్ళు తెలియకుండా చేసిన పొరపాటుకి నన్ను క్షమించండి. వాళ్ళ వల్ల నష్టం జరిగింది కదా, పరిహారం నేను ఇచ్చేస్తాను.
పర్వాలేదులే బాబు, ఏదో జబ్బు మనిషి అంటున్నారు కదా, ఇకనైనా జాగ్రత్తగా చూసుకోండి. ఒరే రండిరా పోదాం.
పదండ్రా.
మీరు వెళ్ళండి.
కూర్చో బాబు, కూర్చో.
పలహారాలు అవి ఏమీ వద్దు, ముందు పిల్లని తీసుకురండి అన్నయ్య గారు.
అదిగో మాటల్లోనే పలహారాలు వచ్చేసాయి. మీరు ఇవి కాస్త రుచి చూసేలోపు అమ్మాయి ఇచ్చేస్తుంది.
పలహారాలు అవి నా కంటపడడానికి వీల్లేదు, అవి మూల పెట్టేసేయండి.
ఇక్కడ పెట్టవే, కాస్త తీసుకోండి అల్లుడు గారు.
వద్దులేండి, నన్ను టెంప్ట్ చేయకండి.
అదిగో అమ్మాయి ఇచ్చింది బాబు.
పలహారాల సైడ్ కాకుండా ఇంకో సైడ్ కూర్చోబెట్టండి.
అలా కూర్చోబెట్టవే.
కూర్చోమ్మా.
మీ పేరేమిటి?
మండోదరి.
ఓ I C. నా పేరు సుబ్రహ్మణ్యం. మీ అభిరుచులు ఏమిటి?
నా అభిరుచి నానబెట్టిన వడపప్పులో ఉప్పు కారం పచ్చిమిరపకాయలు వేసుకుని నిమ్మరసం పిండి లాగించేయటం.
అమ్మా, అభిరుచి అంటే మింగే రుచి అని కాదు, అది వేరు.
ఏమిటి, మీకు వడపప్పు అంటే ఇష్టమా? నాకు అదంటే ప్రాణం. అసలు మీరు ఎప్పుడైనా ఆవకాయలో కంది పడేసుకు తిన్నారా?
బోల్డు సార్లు తిన్నా. మాగాయిలో మీగడ పెరుగు వేసుకుని తింటే ఆహా నా రాజా. అన్నయ్య గారు, అమ్మాయికి తిండి అవి ఎక్కువ అనుకుంటాను.
ఉన్నమాట చెప్పకే, దానికి అదొక్కటే వీక్నెస్ అక్కయ్య గారు.
అన్నయ్య గారు, మండోదరి అంటే కప్ప పొట్ట కలది అని కదూ అర్థం?
మరేనమ్మా, మీ అబ్బాయికి కుక్క చూపుందని విన్నాను.
మరే కుక్క చూపుకి కప్ప పొట్టకి మా బాగా సరిపోయింది. ఏ ముహూర్తాలు పెట్టించేద్దామా?
శుభం.
ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెనర్గా దిగడం ఏంటి? మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి? కామెంటరీ చెప్పి ఎదవ క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ బహుశా ఈ పాల్ట్ కారణం మనం ఇంగ్లీష్లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. చచ్చా! రేడియో పోయింది, వినపడడం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో?
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello.
Already వద్దండి. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
Please sit down.
Thank you. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా శ్రీకాంత్ పోయాడు?
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లో చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా? చచా ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిళ్ళ ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలో స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకుళం? సిక్సర్ కొట్టిన బంతిలాగా ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
పంతొమ్మిది వందల ఎనభై చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April twenty first.
April twenty first. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna. Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus. Sorry అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి.
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.